సూపర్ స్టార్ Rajinikanth కుమార్తె Aishwarya తన భర్త ప్రముఖ Kollywood హీరో Dhanush నుంచి విడిపోయిన సంగతి తెలిసిందే. తన కుమార్తె, అల్లుడు బ్రేకప్ని 74 ఏళ్ల Rajinikanth జీర్ణించుకోలేకపోయారు. వారిద్దరినీ కలిపేందుకు ఆయన చేయని ప్రయత్నం లేదు. కానీ చివరకు ఈ జంట విడిపోయి ఎవరి దారిలో వారు ఉన్నారు. అయితే విడిపోయినా కానీ తమ పిల్లలకు సహ తల్లిదండ్రులుగా కొనసాగుతున్నారు. ఇప్పుడు గ్రాడ్యుయేట్ అయిన తమ కుమారుడి అచీవ్మెంట్ని సెలబ్రేట్ చేసేందుకు Aishwarya, Dhanush తిరిగి కలిశారు. ఇదిగో ఇక్కడ కుమారుడిని ఎంతో ఆప్యాయంగా కౌగిలించుకుని ఆనందంలో ఉన్న ఈ జంట ఫోటోలు వైరల్ అవుతున్నాయి. ఈ అరుదైన దృశ్యం హృదయాన్ని టచ్ చేస్తోంది. 18 ఏళ్లు నిండిన తనయుడు Chennai లోని అమెరికన్ ఇంటర్నేషనల్ స్కూల్ నుండి పట్టభద్రుడయ్యాడు. ఈ ఆనంద క్షణాన్ని Aishwarya, Dhanush ఎప్పటికీ జీవితంలో మర్చిపోలేరు. Dhanush ఇన్స్టాలో ఫోటోలను షేర్ చేయగా అవి వైరల్గా మారాయి. భార్యాభర్తలు విడిపోయినా ఇలా కొడుకు కోసం కలిసి రావడం వీక్షకులను ఎమోషన్కి గురి చేస్తోంది. Dhanush నటన కెరీర్ విషయానికి వస్తే అతడు తదుపరి శేఖర్ కమ్ముల దర్శకత్వం వహించిన కుబేర బ్యాక్కొటేషన్లో కనిపించనున్నారు. అక్కినేని నాగార్జున ఈ చిత్రంలో ఓ కీలక పాత్రను పోషించిన సంగతి తెలిసిందే. ఈ చిత్రం జూన్ 20న విడుదల కానుంది. తదుపరి Dhanush కి భారీ లైనప్ ఉంది. ఇక ఇటీవల Aishwarya Dhanush దర్శకురాలిగా ప్రయత్నించినా విఫలమైంది. తన కొత్త సినిమా గురించిన అప్డేట్ రావాల్సి ఉంది.